హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బంగాళదుంపల కర్రీ మిరియాల చారు చేస్తున్నానండి. దానికి కావలసినవి అర కేజీ బంగాళదుంపలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకుందాము. ముక్కలు ఇలా కట్ చేసుకుని ఇప్పుడు దీనిలో వేసేసుకుని గిన్నెలో మనం నీళ్లు పోసేసి ఉడకబెడదామండి. ముందుగా దుంపలు ఉడికేలోపు దుంపలు ఉడుకుతున్నాయండి. ఈలోపు మనం మిరియాల చారుకి రెడీ చేసుకుందాం నీళ్ళు. మిరియాల చారు తయారు చేసుకోవటానికి చింతపండు ముందుగా చింతపండు నానబెట్టుకుందామండి. ఇది ఈ రకంగా కడిగేసుకుని శుభ్రంగా ఒకసారి కడిగేసి చింతపండు శుభ్రంగా కడిగేసుకుని ఇలా వాటర్ పోసుకుని కొంచెం ముందుగా నానబెట్టి పెట్టుకుందామండి. నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. ముందుగా చట్టు పెట్టుకుని ఒక ఐదు ఎండుమిరపకాయల వరకు తుంచుకుని ఈ రకంగా ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను పసుపు, కొద్దిగా ఉప్పు, తర్వాత చూసి వేసుకుందామండి. అలాగే ఒక ఉల్లిపాయ పారుగా కట్ చేసి పెట్టాను, కరివేపాకు, ఒక టమాటా సన్నగా కట్ చేసి పెట్టాను. ముక్కలు దీనిలో వేసేద్దాం. ఇప్పుడు ఇవన్నీ గెరిటితో ఇలా కలిపేసుకుని మొత్తం ఇలా మొత్తం ఒక్కసారి కలిపేసుకుని ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఇప్పుడు మనం చింతపండు ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా, చింతపండు రసం దానిలో పోసేద్దాం. మనకి రసం ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు మనం చింతపండు చూసుకుని మిగతావి వాటర్ పోసుకోవచ్చండి. నేను చేసిన దానికి ఇదిగో ఇన్ని వాటర్ పోసేసాను. దీనిలో కొంచెం బెల్లం బెల్లం కూడా వేసేద్దాం. ఇప్పుడు మూత పెట్టుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం. బంగాళదుంప ముక్కలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు దించేసుకుని ఇవి దించేసుకుని పక్కన పెట్టేసుకుని చారు పొయ్యి మీద పెట్టేసుకుందాం. మంట పెట్టేసుకుని చారు మరగనిద్దాం. ఇప్పుడు చారులోకి మనం మసాలా సిద్ధం చేసుకుందామండి. వెళ్ళి ఇప్పుడు చారులోకి మసాలాలండి. ఒక జీ ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ కందిపప్పు, మిరియాల చారు కదండి పెట్టుకునేది, మిరియాలు ఒక స్పూను, మిరియాలు ఎక్కువగానే ఉండాలి. అలాగే ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మనం వేడి పెట్టేసుకుని కొంచెం వేడి చేసుకుని మిక్సీ చేసేసుకుందాం. మనం బయట దొరికే మసాలాల కన్నా చారులోకి మనం మిరియాల చారులోకి ఈ విధంగా చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది.
ఇప్పుడు వేడి చేసేసుకుందాం. ఇలా మసాలా పొడి వేసేసానండి. ఇది ఒక గిన్నెలో తీసేసుకుందాము. ఇదిగో పొడి ఈ విధంగా చారులోకి మనం పొడి చూడండి ఎంత బాగుందో. దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పెట్టేశానండి చారులోకి. చారు ఈ రకంగా తెరలేటప్పుడు చూడండి ఈ విధంగా తెరులుతుంది కదండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడిలు వేసేద్దాము. అలాగే అల్లం చిన్నులపాయల పేస్ట్ ఒక స్పూన్ వేసేద్దాం. మొత్తం కలిపేసుకుని ఈ రకంగా మొత్తం కలిపేసుకుని మరి ఒక ఐదు నిమిషాల పాటు చారు ఇలా తెరలనిస్తా ఉందామండి. మరగాలి ఇంకా కాసేపు. ఒక్కసారి ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుని దీనిలో ఒక స్పూను జీలకర్ర పొడి వేద్దామండి. జీలకర్ర పొడి మొత్తం ఒకసారి కలిపేసుకుని చారు దగ్గర పడిందండి. ఈలోపు మనం తాలింపుకి రెడీ చేసుకుందాము. బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. చారులోకి ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ వేడి అయిందండి. రెండు ఎండుమిరపకాయలు, అలాగే తాలింపు దినుసులు, నాలుగు చిన్నులపాయ రెబ్బలు నలగబెట్టి పెట్టాను. అలాగే కరివేపాకు. చారు కాగిపోయింది అండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేద్దాము. తాలింపు పోసేద్దాము. ఇంతేనండి ఇంతేనండి మిరియాల చారు రెడీ అయిపోయింది. చూశారు కదండి, ఈ విధంగా చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. దీనికి మనం కాంబినేషన్ మనం దుంపలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దుంపల విధంగా పట్టు తీసి పెట్టానండి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు అలాగే ఒక పచ్చిమిరపకాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ ముక్కలు చేసి పెట్టుకుందాము. పొయ్యి మీద బాండీ పెట్టుకుని కూరకు సరిపడా ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వేడయిందండి. రెండు ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు, అలాగే కొంచెం జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు నలగబెట్టాను. అలాగే ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టాను. కొంచెం కరివేపాకు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ ఒక స్పూన్ వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఈ విధంగా ఎర్రగా వేగిపోయిన తర్వాత దీనిలో కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఈ మసాలా అంతా ఇలా వేగిపోయిన తర్వాత మనం చిన్న సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టానండి బంగాళదుంప ముక్కలు. ఈ విధంగా ఇప్పుడు దీనిలో వేసేద్దాం. మొత్తం ఒకసారి ఇంత కలిపేసుకుని రెండు నిమిషాలు వేగిన తర్వాత కూర రెండు నిమిషాలు వేగిందండి. ఇప్పుడు కారం వేసేద్దాం. దీనిలో మూడు స్పూన్ల వరకు కారం వేసేసాను. ఒకసారి మొత్తం కలిపేసుకుని దీనిలోనే మనం అలాగే ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం.
ఇంతేనండి, బంగాళదుంపల కర్రీ అయిపోయింది. ఇంతేనండి, మిరియాల చారు బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకి మిరియాల చారు బంగాళదుంప కర్రీ వేసుకుని తింటూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.